Chandrababu Naidu నిస్సిగ్గుగా అబద్దాలు చెప్తున్నారని మండిపడ్డారు మాజీ మంత్రి kakani govardhanreddy. ఉద‌య‌గిరి నియోజకవర్గం పరిధిలోని వరికుంటపాడు మండలం విరువూరు గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆత్మీయ అభినందన సభ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేశారు. నియోజకవర్గం వైసీపీ ఇన్ఛార్జ్ మేకపాటి రాజగోపాల్ రెడ్డి కార్యకర్తలతో ర్యాలీగా వెళ్లి గోవర్ధన్ రెడ్డిని ఆహ్వానించారు. మహిళలు కర్పూర హారతులతో స్వాగతం పలికారు. దారి పొడవునా పూలవాన కురిపిస్తూ గోవర్ధన్ రెడ్డిని సభాస్థలానికి తీసుకువచ్చారు. ఈ సందర్భంగా కోటి సంతకాల ప్రజా ఉద్యమానికి సంబంధించిన పోస్టర్ను ఆవిష్కరించారు. మొదటి సంతకం రాజగోపాల్ రెడ్డి చేయగా సభా వేదికపై ఉన్న నాయకులతో పాటు ఆత్మీయ సమావేశానికి విచ్చేసిన కార్యకర్తలు సైతం మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా సంతకాలు చేసి గోవర్ధన్ రెడ్డికి అందించారు. కార్యక్రమంలో గోవర్ధన్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికలలో ఇచ్చిన సూపర్ 6 హామీలను సక్రమంగా అమలు చేయలేక కూటమి ప్రభుత్వం విఫలమైందని ఆరోపించారు. అక్రమ కేసులు బనాయించి వైసీపీ కార్యకర్తలను ఇబ్బంది పెడుతున్న అధికారులను వదిలిపెట్టేదే లేదని హెచ్చరించారు. రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం వస్తుందని, ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుందని భరోసా ఇచ్చారు. కూటమి పాలనపై ప్రజల నుంచి తీవ్ర వ్యతిరేకత వస్తుందని తెలియజేశారు.
అబద్ధాలకి అవినీతికి చొక్కా ప్యాంటు వేస్తే ఎవరంటే అదే చంద్రబాబు అనేటువంటి వ్యక్తి. ఏమి తేడా ఉండదు. సాధారణంగా మనం చాలా సందర్భాల్లో విన్నాం, పెద్ద పెద్ద ఋషులందరూ పాపం అనేక సంవత్సరాలు యజ్ఞయాగాదులు చేసి తపస్సు చేసి చావు లేకుండా వరాలు తెచ్చుకున్నారు, మృత్యుంజయుల్లాగా. చంద్రబాబు నాయుడు ఏ జన్మలో వరం చేశాడు కానీ భగవంతుడిని కోరి తెచ్చుకున్నటువంటి వారికి ఏంటంటే అసహ్యాన్ని జయించేయడు. ఏదైనా సరే నిస్సిగ్గుగా అబద్ధం లేకుండా ఏమన్నా అనుకుంటారనేటువంటి ఆలోచన లేకుండా చెప్పేటువంటి మనస్తత్వం ఈరోజు పాపం ఆయన నెల్లూరులో కూడా అడుగు పెడుతున్నాడు. ఒకసారి మీరు ఆలోచన చేయండి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు వ్యక్తిత్వం ఎలాంటిది అనేటువంటిది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సినటువంటి సందర్భం, పరిస్థితి ఆసన్నమైంది అని చెప్పి మీ అందరికీ నేను గుర్తు చేస్తున్నాను. చంద్రబాబు నాయుడు 2024 ఎన్నికలు వచ్చాయి. 2024 ఎన్నికలకు ముందు ప్రతి ఇంటికి తిరిగారు, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ అని చెప్పి దాని మీద ప్రమాణకం చేశారు. పాపం చాలా మంది చదువుకుంటారు, తీసి పక్కన పారేసి ఉంటారు. మనోడు కొంతమంది చదువుకున్నటువంటి వాళ్ళు ఉంటారు, లేకపోతే ఇంట్లో ఉంటే తీసి చూసుకోండి తల్లి ఒకసారి ఏం చెప్పాడు చంద్రబాబు, ఏం రాశాడని. నేను జూన్ 2024 నుంచే ఈ కార్యక్రమాలన్నీ అమలు చేస్తానని చెప్పి ప్రమాణకం చేసి మోడీ సంతకం పెట్టలేదు కానీ యధవలను నమ్మి మోసగాళ్ళని నమ్మి నేను సంతకం పెట్టనన్నాడు, కానీ పవన్ కళ్యాణ్ సంతకం పెట్టాడు చంద్రబాబుతో పాటు. వాళ్ళిద్దరు కలిసి సంతకాలు పెట్టినటువంటి కాగితాలు ప్రతి ఇంటికి ప్రచారం చేసి చేర్చారు. చేరిస్తే సూపర్ 6 ఒకటి రైతులకు సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి వైఎస్ఆర్ రైతు భరోసా తీసి అన్నదాత సుఖీభవ కింద 20,000 ఇస్తానన్నాడు. చంద్రబాబు ఆ రోజు ఇచ్చినటువంటి బాండ్ ఏదైతే ఉందో జూన్ 2024 అని, జూన్ 2024లో ఒక్క కార్యక్రమాన్ని కూడా అమలు చేయలేదు. ఆ తర్వాత వచ్చిన తర్వాత ఏం చేశాడు, స్త్రీ శక్తి అని చెప్పి అది ఇచ్చేది లేదు పొమ్మన్నాడు, 1500 రూపాయలు.
ఈరోజు స్త్రీ శక్తి పథకం కింద బస్సు ఒకటి పెట్టాడు. ఆడబిడ్డ మీద ఎత్తేసాడు 18,000 రూపాయలు. ఉచిత బస్సు ఒకటి పెట్టాడు. సిలిండర్లు ఇస్తున్నానని చెప్పి చెప్పాడు. ఆ తర్వాత 20,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా రైతులకు ఇస్తానని చెప్పి రైతులకి శటగోపం పెట్టాడు. మొట్టమొదటి సంవత్సరం ఒక్క రూపాయి ఇవ్వలేదు, ఇప్పటికీ 5,000 రూపాయలు ఇచ్చాడు. మరలా ఏం చెప్పాడు? ఏ నోటితో అయితే జగన్మోహన్ రెడ్డి గారు 12,500 ఇస్తానని మాట తప్పి కేంద్ర ప్రభుత్వంతో కలిపి 7,500 ఇస్తున్నాడు, ఇది మోసం అని చెప్పినటువంటి ఈ పెద్ద మనిషి ఈరోజు మరలా వాళ్ళు 6,000తో కలిపి సర్దుకొని నేను 14,000 ఇస్తానని చెప్పి మొదటి సంవత్సరం ఎగ్గొట్టి ఈ సంవత్సరం 5,000 రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకున్నాడు.
ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే, నెల్లూరు జిల్లా పరిశీలకులు జంకే వెంకటరెడ్డి, నియోజకవర్గ పరిశీలకులు కొడవలూరు ధనంజయ రెడ్డి, మాజీ AMC chairman Sheikh Ali Ahmed, YCP మండల కన్వీనర్ తిరుపతి నాయుడు, వైసీపీ జిల్లా కార్యవర్గ సభ్యులు సిద్దయ్య, నియోజకవర్గ వైసీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.